Hello friends, welcome back to my channel Karthik telugu news. Friends, ఇవాళ ఆధార్ సేవలపై ఒక కొత్త update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆధార్ సేవలపై ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. గ్రామ వార్డు సచివాలయాల శాఖ ఆధ్వర్యంలో ఈ నెల పదిహేడు నుంచి ఇరవై ఆరో తేదీ వరకు పాఠశాలల్లో మరో విడత ప్రత్యేక ఆధార్ క్యాంపులు నిర్వహించాలని ప్రభుత్వం డిసైడ్ అయింది. ఇప్పటి వరకు ఆధార్ అప్డేట్ చేసుకొని విద్యార్థులను గుర్తించి పాఠశాలల్లోనే అప్డేట్ చేసే విధంగా మార్గదర్శకాలు జారీ చేయడం జరిగింది. విద్యార్థులకు తప్పనిసరిగా బయోమెట్రిక్ నమోదు చేయించాలని నిర్దేశించింది. ఏపీ వ్యాప్తంగా ఈ నెల పదిహేడు నుంచి ఇరవై ఆరు వరకు రాష్ట్రంలో ఆధార్ క్యాంపులు నిర్వహించనున్నట్లు గ్రామ వార్డు సచివాలయాల శాఖ పేర్కొంది. ఇక అలాగే రాష్ట్ర వ్యాప్తంగా చిన్నారులు పదహారు లక్షల యాభై ఒక్క వేల రెండు వందల డెబ్బై ఒక్క మంది ఉండగా అందులో ఇప్పటి వరకు నిర్వహించిన క్యాంపుల్లో ఒక లక్ష నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఆరు మంది బయోమెట్రిక్ నమోదు చేయించుకున్నారు. ఇంకా పదిహేను లక్షల నలభై ఆరు వేల నాలుగు వందల తొంభై ఐదు మంది చిన్నారులు చేయించుకోలేదు. ఈ నేపథ్యంలో ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు తప్పనిసరిగా బయోమెట్రిక్ నమోదు చేయించాలని జిల్లాల కలెక్టర్లు, ఉన్నతాధికారులకు ఆ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్రంలో సచివాలయాల వ్యవస్థ ఏర్పాటు తర్వాత నాలుగేళ్లుగా మారుమూల ప్రాంతాల్లోనూ ఆధార్ సేవలు పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకొచ్చారు. ఆధార్ కార్డులు జారీ చేసిన సంస్థ గణాంకాల ప్రకారం అప్డేట్ చేసుకొని మిగిలిన విద్యార్థుల కోసం ఈ స్పెషల్ క్యాంపులు నిర్వహిస్తున్నారు. ఈ మేరకు ఇప్పటికే ప్రభుత్వం అన్ని గ్రామ వార్డు సచివాలయాల డైరెక్టరేట్కి స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఆర్డీఓలు, డిఎల్డిఓలు పర్యవేక్షణలో ఈ శిబిరాలు జరగాలని నిర్దేశించిన ప్రభుత్వం నూరు శాతం ఆధార్ నమోదు, నవీకరణ పూర్తి చేయడం లక్ష్యంగా పనిచేయాలని స్పష్టం చేసింది. దీని ద్వారా ఆధార్ కార్డులు లేనివారు, అప్డేట్ చేసుకోవాల్సి ఉన్నవారికి వెసులుబాటు కలగనుంది. ఆధార్ నమోదు, నవీకరణ కోసం ఎంపిక చేసిన సచివాలయాల సిబ్బందికి ఇప్పటికే శిక్షణ ఇచ్చారు. సాఫ్ట్వేర్ వినియోగం, బయోమెట్రిక్ విధానం, ఫోటో, పత్రాల స్కానింగ్ వంటి అంశాల్లో వారికి అవగాహన కల్పించారు. నాలుగు రోజుల పాటు ఎలాంటి అంతరాయం లేకుండా శిబిరాలు కొనసాగించేలా ప్రణాళికలు సిద్ధం చేశారు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.